Hebrews chapter 5.
హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం.
Here it says that Jesus also learned something.
యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఇక్కడ ఏదో నేర్చుకున్నట్టుగా ఉంది. ఇక్కడ
Do you know that when Jesus came to earth, he had to learn something which he could not learn in heaven?
యేసుక్రీస్తు ప్రభు వారు ఈ భూమి మీదకి వచ్చినప్పుడు పరలోకంలో నేర్చుకున్నటువంటిది ఇక్కడ నేర్చుకోవాల్సి వచ్చింది తెలిసిందా మీకు?
You say, what is there for God to learn? He knows everything.
మీరు అనుకుంటారు దేవుడు ఏమి నేర్చుకోవాలండి, ఆయనకు అన్ని తెలుసు కదా అంటారు.
Shall I tell you something God also has to learn?
చెప్పనా, దేవుడు కూడా నేర్చుకోవాల్సింది ఉండింది విధేయత.
Obedience. Does God learn obedience in heaven?
పరలోకంలో దేవుడు విధేయత నేర్చుకున్నాడా?
No.
లేదు.
There only the angels are obeying.
అక్కడ దూతలు దేవుడికి విధేయత చూపిస్తున్నారు.
God is only giving orders in heaven. Do this, do that, go here, go here.
పరలోకంలో దేవుడు ఆజ్ఞలు జారీ చేస్తున్నాడు, ఇది చెయ్యి, అది చెయ్యి, అక్కడికి వెళ్ళి, ఇక్కడికి వెళ్ళి.
That is what Jesus did from all eternity.
మరి యేసుక్రీస్తు ప్రభు వారు నిత్యత్వానికి అదే చేస్తున్నారు.
How can God learn obedience in heaven?
దేవుడు పరలోకంలో విధేయత ఎట్లా నేర్చుకుంటాడు?
Impossible.
అసాధ్యం.
Can a Maharaja learn obedience?
మహారాజా విధేయత నేర్చుకుంటాడా?
No.
లేదు.
So Jesus came to earth
కనుక యేసుక్రీస్తు ప్రభు వారు భూమి మీదకి వచ్చారు
to learn something he could not learn in heaven.
పరలోకంలో నేర్చుకున్నటువంటిది ఇక్కడ నేర్చుకోవడానికి,
To learn something for our sake, to be an example for us.
మన కొరకు మనకు ఒక మాదిరిగా ఉండటానికి ఆ నేర్చుకునే దాని నిమిత్తం వచ్చారు.
Now, if you don't believe me, you read Hebrews 5 verse 8.
ఒకవేళ నేను చెప్పేది మీరు నమ్మకపోవచ్చు. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 8వ వచనం చూడండి.
Although he was a son, he learned obedience.
ఆయన కుమారుడైయుండి తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకునేను.
What did he learn?
ఏం నేర్చుకున్నాడు?
He learned obedience.
విధేయత నేర్చుకున్నాడు.
Even though he was a son.
ఆయన కుమారుడైండి కూడా ఆయన మనుషుడిగా ఈ లోకంలోకి వచ్చి విధేయత నేర్చుకున్నాడు.
He came and became a man and learned obedience. And how did he learn obedience?
విధేయత ఎట్లా నేర్చుకున్నాడు?
It says here, by the things which he suffered.
ఆయన పొందిన శ్రమల వలన ఉంది ఇక్కడ.
He suffered.
ఆయన శ్రమ పడ్డాడు.
And in the suffering, he learned obedience.
ఆ శ్రమల్లో ఆయన విధేయత నేర్చుకున్నాడు.
Why is it many Christians have not learned obedience?
ఎందుకు అనేక మంది క్రైస్తవులు విధేయత నేర్చుకోలేదు?
They are not willing to suffer.
ఎందుకంటే శ్రమ పడటానికి వాళ్ళకి ఇష్టం లేదు.
See, God sees who among his children are willing to suffer.
దేవుడు చూస్తున్నాడు తన బిడ్డల్లో ఎవరు శ్రమ పొందడానికి ఇష్టపడుతున్నారు, ఎవరిని కూడా శ్రమలో బలవంతంగా తోయలేరు.
Because he does not force anybody to suffer. One child of God says, Lord, I don't want to suffer.
ఒక దేవుని బిడ్డ చెప్పింది ఏమంటే, నాకు శ్రమలు వద్దని, నాకు చాలా చక్కటి సౌఖ్యమైన జీవితం కావాలి.
I want to have a little comfortable life on this earth. God says, okay, I will not let you suffer.
దేవుడు అంటే సరే అంటే, సరే నీకు ఏంటి శ్రమ పడినా ఉంది.
That is like a child of yours saying, I don't want to go to school.
అది ఎట్లా ఉంటుందంటే, మీ బిడ్డ ఎవరైనా కానీ నేను స్కూల్కి వెళ్ళనే వెళ్ళనంటాడు.
So you don't send the child to school.
కనుక మీరు ఆ బిడ్డను స్కూల్కి పంపట్లేదు, తోటలో తిరుగుతున్నాడు.
No kindergarten. He's 10 years old, 20 years old. He does not know ABC, he does not know how to read or write.
మరి 10 సంవత్సరాలు అయిపోయింది, 20 సంవత్సరాలు అయిపోయింది, ఏబిసిడీలు రావు, చదవడం రాదు, రాయడం రాదు, ఏం చదవలేడు, ఏది గ్రహించలేడు, 2 2 కలిపితే ఎంత అవుతుందో తెలియదు.
He cannot read anything. He does not understand anything. He cannot add 2 plus 2. He's 25 years old.
25 సంవత్సరాలు వచ్చేసినాయి, ఇంట్లో కూర్చున్నాడు.
He's sitting at home. And you ask the parents why he doesn't know anything.
మీరు తల్లిదండ్రులు అడుగుతారు, ఏంటి ఇతనికి ఏం రావు, ఏం తెలియదని.
Because he said he does not want to all this suffer of examination and all. He wants to have comfortable life at home.
అప్పుడు మీరు అంటారు, మా అబ్బాయి స్కూల్కి వెళ్ళటం, శ్రమ పడటం, పరీక్షలు రాయడం అన్నీ ఇష్టం లేదండి, సరే ఉండరా ఇంటి దగ్గర ఉండని చెప్పాను.
So we allowed him.
కనుక మేము అనుమతించాం.
And now you've got 10 children, 9 of them are like this.
10 మంది పిల్లల్లో 9 ఇట్లా ఉన్నారనుకోండి.
Yeah, what to do? 9 of them did not want to go to school.
చూడండి ఏం చేయాలి ఇప్పుడు, 9 స్కూల్కి వెళ్ళట్లేదు.
And how this one child got PhD?
మరి ఒక్క బిడ్డకు పిహెచ్డి ఎలా వచ్చింది?
All of them could have got PhD, but only this one wanted to go to school.
అసలు అందరికీ కూడా పిహెచ్డి రావాలి, కానీ ఒక్కడికి వచ్చింది, ఒక్కడే వెళ్ళాడు స్కూల్కి.
So when God looks at his church, it is like that.
దేవుడు ఇట్లా తన సంఘాన్ని చూసినప్పుడు దూతలు దేవుడు అడుగుతారు,
And the angels ask God, Lord, why 90% of these people are not anointed and have the power of God in their life?
దేవా ఇంత మందిలో 100కి 90% ఎందుకు వాళ్ళు అభిషేకం పొందలేదు వాళ్ళ జీవితాల్లో?
Why they don't have a fire in their life?
ఎందుకు వాళ్ళకి జీవితంలో అగ్ని లేదు?
Why don't they have victory over their anger and their lust and their sins?
వారికి ఉన్నటువంటి కోపం కానీ, వారికి ఉన్నటువంటి పాపం కానీ, వారికి ఉన్నటువంటి మోహం కానీ వాటిపై విజయాన్ని ఎందుకు పొందలేకపోతున్నారు?
God says they never wanted to suffer.
దేవుడు అంటాడు, వాళ్ళు శ్రమ పట్టడం ఇష్టం లేదు,
They wanted to live a comfortable life, just go to convocation, put a badge, eat the food and go home.
ఏదో సౌఖ్యమైన జీవితం జీవించాలని అనుకున్నారు, కాన్వకేషన్ వెళ్ళాలి, బ్యాట్ ఒకటి రాయించుకోవాలి, తర్వాత భోజనం చేయాలి, మళ్ళీ వచ్చేయాలి,
And go wait for next year's convocation and again and say, yes, good message, good message.
తర్వాత మళ్ళీ వచ్చే సంవత్సరం కాన్వకేషన్.
And keep saying it was a good message.
ఎప్పుడు ఇక్కడ చాలా మంచి వర్తమానం ఉండి చాలా గొప్ప ప్రసంగం అండి అనుకుంటూ ఉంటారు అంతే.
You don't become spiritual by listening to a good message.
మరి ఈ చక్కటి వర్తమానాలు విన్న తర్వాత కూడా ఆత్మీయంగా కావట్లేదు వాడు.
Jesus learned obedience by suffering.
యేసుక్రీస్తు ప్రభు వారు శ్రమలు పొందడం ద్వారా విధేయత నేర్చుకున్నారు.
Those are the birth pains we spoke about by which we can get a child.
ఒక బిడ్డ జన్మించడానికి వచ్చినటువంటి ప్రసవ వేదన సూచించేటటువంటి సంగతులు.
So when the Apostle John had to get a fantastic revelation to teach the church for 2,000 years,
అపోస్తులైన యోహాను 2000 సంవత్సరాలుగా సంఘానికి నేర్పించడానికి కావాల్సినటువంటి అత్యద్భుతమైనటువంటి ప్రత్యక్షత రావడానికి
I'm sure that God did not send John to Patmos without his permission.
నేను అనుకుంటాను ప్రభు ఈ యొక్క ఉద్దేశం లేకుండా ఈ పత్మసు ద్వీపానికి ప్రభు పంపించలేదు.
Let me tell you one good thing about God.
దేవుని గురించి నేను ఒక మంచి సంగతి చెప్తాను.
He will never force you to do anything.
ఏదైనా చేయడానికి ఆయన ఎప్పుడు మిమ్మల్ని బలవంతం పెట్టడు.
Jesus always said, if any man wants to follow me.
యేసుక్రీస్తు ప్రభు ఎల్లప్పుడూ చెప్పారు, ఎవడైనాను నన్ను వెంబడించగోరిన యెడల.
When he called Peter and James, John, Andrew,
పేతురును, ఆంద్రేయను, యాకోబును, యోహాను అని పిలిచినప్పుడు మీ యొక్క దోణిలు విడిచిపెట్టి నన్ను వెంబడించినాను.
said, leave your boats, come follow me. Supposing they said, no, we don't want.
ఒకవేళ వాళ్ళు లేదు మేము వదిలిపెట్టమన్నారు అనుకోండి, వాళ్ళు మెడపట్టుకుని వస్తారా లేదా అని లాక్కెళ్ళాడు.
You would not catch them by the neck and say, come. No, no, no.
లేదు, సరే సరే ఉండిపోండి మీరు, ఇంకా వేరే ఎవరిని కనుగొనేవాడు.
Okay, you stay there. Then you'd have found somebody else. And you'd never have heard about Peter for the rest of your life.
మరి ఇంక తర్వాత అసలు తన యొక్క జీవితకాలం అంతట్లో కూడా దీని గురించి పేతురు గురించి అసలు మీరు వినుండేవారు.
See, God doesn't force people.
దేవుడు ఎవరిని ప్రజలను బలవంతం పెట్టడు.
When God calls, don't wait.
దేవుడు పిలుస్తున్నప్పుడు మీరు ఇంకా వేచి ఉండద్దు.
Because sometimes he may not call a second time.
కొన్నిసార్లు రెండో పర్యాయం మిమ్మల్ని పిలవకపోవచ్చు.
See, Matthew, he was working in the office.
మత్తయి తన ఆఫీసులో పనిచేసుకుంటున్నాడు.
And Jesus came there to the office.
యేసుక్రీస్తు ప్రభువారు తన కార్యాలయానికి ఆఫీస్కి వచ్చాడు.
<laughs> Matthew must have thought, why has he come here? Has he come to pay some taxes or something?
మరి ఒకవేళ మత్తయి అనుకుంటాడు, ఏదైనా పన్ను కడతాడా ఏంటి మా ఆఫీస్కి వచ్చాడు కార్యాలయానికి పన్ను కట్టే ఆఫీస్కి.
No, I didn't come to pay taxes. I came here to ask you to resign your job now.
అయితే ఆయన అన్నాడు, నేను ఏదో పన్ను కట్టడానికి రాలేదు, నువ్వు నీ ఉద్యోగానికి రాజీనామా చేసి రావాలని కోరుతున్నాను.
You don't have to ask your wife. You don't have to ask anybody. Just write the resignation letter now.
మరి కాగితం తీసుకున్నాడు, తన రాజీనామా పత్రం అంతా రాసేసాడు, వాళ్ళ యజమానికి ఇచ్చేసాడు, నేను వెళ్ళిపోతున్నాడు అన్నాడు.
His boss said, what a fool you are. We are just going to promote you next week to the higher job.
వాళ్ళ యజమాని అన్నాడు, ఏంటయ్యా నువ్వు ఎంత బుద్ధిహీనులా ఉన్నా, వచ్చేవారు నేను ప్రమోషన్ ఇవ్వాలనుకుంటున్నావు.
No, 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 I'm going.
లేదు వెళ్ళిపోతున్నాను అన్నాడు.
And he went.
వెళ్ళిపోయాడు.
So that is why we read about the Gospel of Matthew first in the New Testament.
అందుకొరకే నూతన బంధంలో మత్తయి సువార్తను మొదట చదువుతున్నాం మనం.
Otherwise, he'd have just got a promotion and sat there and wasted his life.
లేనట్టయితే ప్రమోషన్ వచ్చి అక్కడ ఆఫీసులోనే తన జీవితం అంతా వ్యర్థపరుచుకుని ఉండేవాడు.
He may not call you a second time.
రెండోసారి మిమ్మల్ని పిలవకపోవచ్చు.
So Matthew knew that. If he calls me, I must go.
మత్తయి అది ఎరుగును. ఆయన పిలుసు, మరి ఆయన నన్ను పిలిస్తే నేను వెళ్ళిపోవాలి, నేను శ్రమ పడవలసి వస్తే శ్రమపడాలి.
If he calls me, I must go. If I have to suffer, I suffer. And those are the people who have become most useful to God in these 2,000 years.
అటువంటి వాళ్ళే ఈ 2000 సంవత్సరాల్లో దేవునికి ఎంతో ఉపయోగకరమైన వ్యక్తులుగా ఉన్నారు.
The Lord told John, you have to go to Patmos now.
యోహానుతో దేవుడు చెప్పాడు, నువ్వు పత్మాసు వెళ్ళాలి ఇప్పుడు, అక్కడ నువ్వు చెరగా ఉంటావు, నీ శ్రమ పొందాలి, నీకు 95 సంవత్సరాలు నాకు తెలుసు, అయితే ఈ లోకంలో ఇంకా నీకు 3-4 సంవత్సరాల వయసు ఉంటుంది.
You'll be exiled, you'll suffer. I know you're 95 years old, but you've got only 3-4 years more in this world in any case. You want those 3-4 years of comfort or 3-4 years of suffering?
ఈ 3-4 సంవత్సరాలు సౌఖ్యంగా ఉండాలని కోరుతున్నావా, లేకుంటే శ్రమలు పొందాలని కోరుతున్నావా, నా పరిచర్య ఉపయోగపడాలని కోరుతున్నావా?
And usefulness in my ministry. John, old man, he says, yes, I want usefulness in your ministry.
వృద్ధుడైనటువంటి యోహాను నీ పరిచర్యలో ఉపయోగకరంగా ఉండాలన్నాడు.
I'm willing to suffer.
నేను శ్రమ పడడానికి ఇష్టపడుతున్నాను.
So he goes to Patmos all alone.
కనుక పత్మాసు ఒంటరిగా వెళ్ళిపోయాడు.
And there he gets this fantastic revelation.
అక్కడ అత్యద్భుతమైనటువంటి ప్రత్యక్షత పొందాడు.
He sees Jesus, falls at his feet and worships him.
యేసు ప్రభువును చూస్తున్నాడు, ఆయన పాదం చేత పడినాడు, ఆయన ఆరాధిస్తున్నాడు.
And God shows him the whole future.
దేవుడు ఆయనకి భవిష్యత్ అంతటినీ కనబరుస్తున్నాడు.
Was it worth all that suffering?
ఇన్ని శ్రమ పడటం ఇది ఉపయోగకరమైందా ఇప్పుడు?
Yes.
అవును.
And you can be sure that if one day persecution comes to our churches in India,
కనుక ఇండియాలో కూడా మన యొక్క సంఘానికి ఒక దినాన్ని శ్రమ వస్తుంది.
We will also have revelations of Jesus Christ, which we don't have today when we are sitting in a comfortable life.
మనం సౌఖ్యంగా ఉన్నప్పుడు పొందలేనటువంటి ప్రత్యక్షతలు ఆ శ్రమలు పొందినప్పుడు మనం ప్రభువుని గురించినటువంటి ప్రత్యక్షత పొందగలం.
We saw that John the Baptist came to prepare people for the coming of the Lord.
బాప్తిస్ము నుంచి యోహాను ప్రభు వారి రాకడ కొరకు ప్రజలను సిద్ధపరచడానికి వచ్చాడు.
And this is how the church is going to be prepared to meet the Lord.
ఈ రీతిగా ప్రభుని ఎదుర్కోవడానికి సంఘం సిద్ధపరచబడుతుంది.
There's a lot of dirt and filth in the church now.
ఇప్పుడు సంఘంలో ఎంతో మైలా మురికి ఉంది.
We have not learned obedience.
మనం విధేయత నేర్చుకోలేదు.
Many, many things we have not learned obedience.
అనేకమైనటువంటి విషయాలు మనం విధేయత నేర్చుకోలేదు.
Do you know the number of believers who are in debt today?
అనేక మంది విశ్వాసులు ఈ దినాల్లో అప్పుల్లో ఉన్నారు తెలుసా మీకు?
I have responsibility for some churches in different parts of India.
ఇండియాలో ఉన్నటువంటి కొన్ని కొన్ని సంఘాల్లో నాకు కొన్ని బాధ్యతలు ఉన్నాయి.
And to all the elders of the churches, I tell them this thing.
ఆ సంఘాల్లో ఉన్నటువంటి పెద్దలందరికీ నేను సంగతి చెప్తాను.
You please make sure that nobody in your church is in debt.
మీ సంఘంలో ఉన్నటువంటి ఏ వ్యక్తి కూడా అప్పుల్లో లేకుండా మీరు చూసుకోండి.
Even if they are poor people, tell them to be free from debt.
వాళ్ళు పేదవాళ్ళైనా సరే అప్పుల నుండి వాళ్ళు భద్రంగా ఉండాలి, అప్పు లేకుండా ఉండాలి చెప్పండి.
Tell them to sell the gold in their house and clear their debt.
వాళ్ళ ఇంట్లో ఉన్న బంగారం అన్న అమ్మేసి అప్పులు తెచ్చారు.
I know in Bangalore I told one brother to sell his house and clear his debt.
బెంగళూరులో ఉన్నటువంటి ఒక సహోదరుని చెప్పాను, నీ ఇల్లు అమ్మేసి నువ్వు అప్పులు తెచ్చుకోమని.
Yeah, he sold his house and cleared his debt.
ఇల్లు అమ్మేశాడు, అప్పు తెచ్చేశాడు.
I said it's better to live in a rented house in obedience to God than live in your own house in disobedience.
నేను అన్నాను, దేవునికి విధేయత చూపిస్తూ అద్దింట్లో ఉంటే మంచిది, కానీ నీ సొంత ఇంట్లో ఉండి అప్పుల్లో ఉండొద్దన్నాను.
Romans 13 verse 8 says, owe no man anything.
రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 8వ వచనంలో ఎవనికి ఏమీ అచ్చి ఉండవద్దని ఉంది.
Is that the word of God?
దేవుని వాక్యం కదా అది.
Owe no man anything.
ఎవనికి ఏమీ అచ్చి ఉండవద్దు.
I remember when I got married.
నాకు వివాహం అయినప్పుడు నాకు సంగతి జ్ఞాపకం ఉంది.
That was 34 years ago.
34 సంవత్సరాల కిందట
I was working in the house of worship in Vellore.
వెల్లూరులో ఉన్నటువంటి ఆరాధనా మందిరంలోనే ఉన్నారు. అక్కడ
And my wife and I, we used to get 150 rupees a month.
నా భార్యకు నాకు నెలకి 150 రూపాయలు వచ్చేవి.
We lived in a small room, 10 feet by 10 feet.
ఒక చిన్న గదిలో 10 అడుగులు 10 అడుగులు చిన్న గది ఒకటి, దానిలో ఉండేవాడు.
Now, 2 years before that, I was in the Navy, living in a huge building,
మరి దానికి ముందు 2 సంవత్సరాల ముందు నేను నేవీలో పనిచేస్తూ పెద్ద భవనంలో ఉండేవాడిని.
earning 8 times what I was earning now.
ఇక్కడ నాకు ఏమైతే డబ్బు వస్తుందో దీనికంటే 8 అంతలు అక్కడ వస్తుండే.
But the Lord called me.
ప్రభు నన్ను పిలిచాడు.
I gave up my job, and my salary came down like that.
నా ఉద్యోగం వదిలేశాను. ఇప్పుడు నా జీతం ఇంత తగ్గిపోయింది.
But even in those days, I never borrowed money.
ఆ దినాల్లో కూడా ఎప్పుడు కూడా డబ్బు నేను ఎవరి దగ్గర అప్పు చేయలేదు.
Because the Word of God says, owe no man anything.
ఎందుకంటే దేవుని వాక్యం చెప్తుంది ఎవరికి ఏమి అచ్చి ఉండవద్దని.
We had little, we lived with little.
మేము కొంచెం కలిగి ఉన్నప్పుడు కొంచెంతోనే జీవించాం.
Today I find so many people are not satisfied to live with little.
ఈ దినాన్ని నేను చూస్తున్నాను, ఈ దినాలు అనేక మంది ప్రజలు కొంచెంతో తృప్తి పడడం లేదు.
They are not faithful with little thing like money.
వాళ్ళు నమ్మకంగా లేరు.
With a little thing like money.
ఈ చిన్న డబ్బు అంటే చిన్న విషయాలు నమ్మకం లేరు.
They get into debt and debt and debt and debt.
వాళ్ళకి ఎప్పుడు అప్పులు అప్పులు అప్పులు.
Why?
ఎందుకు?
Because they don't want to suffer.
శ్రమ పడటం వాళ్ళకి ఇష్టం లేదు.
They want to have a comfortable life.
వాళ్ళకి సుఖ సౌఖ్యమైన జీవితం కావాలి, పెద్ద ఇల్లు కావాలి.
Big house. Borrow, borrow, build a big house.
ఎంతసేపు అప్పులు చేసి అప్పులు చేసి అప్పులు చేసి పెద్ద ఇల్లు కట్టేస్తారు.
And they say, Lord, please anoint me and give me a word.
ప్రభు నన్ను అభిషేకించి నాకు నీ వాక్యం ఇయ్యట.
Now, you can't get a word. You cannot get a word.
నీవు వాక్యం పొందలేవు, నీవు అభిషేకం పొందలేవు.
You cannot get an anointing. You have to go to Patmos to get all that.
నీవు ఈ అభిషేకం పొందాలంటే, ప్రత్యక్షత పొందాలంటే పత్మాసు వెళ్ళాలి.
Jesus learned obedience by suffering.
యేసుక్రీస్తు ప్రభు శ్రమల ద్వారా విధేయత నేర్చుకున్నాడు.
Today we don't learn obedience because we don't want to suffer.
ఈ దినాల్లో మనం శ్రమ పడటం ఇష్టం లేదు కనుక విధేయత నేర్చుకోవట్లేదు.
That is just one example.
చిన్న ఉదాహరణ చెప్పాను మీకు ఒకటే.
So many areas.
అనేకమైన ప్రాంతాల్లో
Take this matter of lusting with our eyes.
మన యొక్క కళ్ళుతో మోహపు చూపు చూసేది చూడండి.
You know, you should get victory over that before you get married.
మీరు వివాహం కాక ముందు దాని మీద నుండి విజయం పొందాలి.
There are married people who are 50, 60 years old and they still haven't got victory over that.
మరి వివాహమైనటువంటి వాళ్ళు కూడా 50 సంవత్సరాలు 60 సంవత్సరాలు ఉన్న వాళ్ళు కూడా అటువంటి దురు అలవాటు మీద విజయం పొందలేదు.
I heard of one 80-year-old man, he was walking with a cane.
80 సంవత్సరాల వయసు కలిగినటువంటి వృద్ధుడు కర్ర పట్టుకుని నడుస్తున్నాడు.
And he's sitting and watching the television movies and he says, I still lust after women.
మరి ఆయన వెళ్ళి ఆ టెలివిజన్ స్క్రీన్ దగ్గర కూర్చున్నాడు, ఇంకా స్త్రీలను మోహం చూపుతో చూస్తున్నాడు అంటాడు.
What is the condition?
ఏమిటా పరిస్థితి?
Where are these people disciples of Jesus Christ?
మరి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిష్యులు ఎక్కడున్నారు?
You think Jesus was sitting in front of television and lusting after women?
యేసుక్రీస్తు ప్రభు వారి టెలివిజన్ ముందు కూర్చుని స్త్రీలు మోహం చూపుతో చూస్తుండేవాడు అనుకున్నారా?
Don't just come to the meeting and say, praise the Lord, praise the Lord.
ఏదో కూటాలకు వచ్చేసి ప్రైజ్ లార్డ్ ప్రైజ్ లార్డ్ చెప్పడం కాదు.
You praise the Lord when you're tempted.
మీరు శోధించబడినప్పుడు ప్రభువును స్తోత్రం చెప్పండి.
We have to learn obedience to these things.
వీటన్నిటి ద్వారా మనం విధేయత నేర్చుకోవాలి.
The Bible says if you get angry with your brother,
Bible చెప్తుంది, నీ సహోదరుని మీద నువ్వు కోప్పడితే నువ్వు ప్రమాదంలో ఉన్నావు.
you're in danger. And then if you say something from your mouth to him, fool or something like that, and then again you say something, you can go to hell, he said in Matthew chapter 5.
నీ నోటితో నువ్వు వ్యర్థుడా అని నీ సహోదరుని చెప్తే మరలా ఏదో చెప్తున్నావు. మత్తయి సువార్త 5వ అధ్యాయంలో నువ్వు నరకాగ్నిలో లోనవుతున్నావు.
Anger.
కోపం,
Very few believers have got victory over anger.
కొద్ది మంది విశ్వాసులే కోపం మీద విజయాన్ని కలిగి ఉన్నారు.
They're angry with their wives. They're angry with the people who work with them.
భార్య మీద కోపడతారు, తనతో పాటు పనిచేసే వాళ్ళ మీద కోపడతారు, వాళ్ళ కింద పనిచేసే వాళ్ళు కోపడతారు, వాళ్ళ పిల్లల మీద కోపడతారు.
They're angry with the people who work under them. They're angry with their children. And they come to the meeting and say, praise the Lord, praise the Lord.
వాళ్ళ కూటాలకు వచ్చి ప్రైజ్ లార్డ్ ప్రైజ్ లార్డ్ అంటారు.
Why haven't they learned obedience to overcome anger?
ఎందుకు కోపాన్ని జయించడానికి ఎందుకు విధేయత నేర్చుకోలేదు?
Because they're not willing to suffer.
ఎందుకంటే వాళ్ళ శ్రమ పడటానికి ఇష్టం లేదు, తమను తాము తగ్గించుకోవడానికి ఇష్టం లేదు.
They're not willing to humble themselves. So what a lot of obedience we have to learn.
కనుక ఎంత విధేయత మనం నేర్చుకోవాలి.
Jesus said we must not love money.
యేసుక్రీస్తు ప్రభు అన్నారు, మీరు డబ్బుని ప్రేమించకూడదు.
Have Christians learned obedience in that?
మరి ఎంతమంది క్రైస్తవులు దానికి విధేయత నేర్చుకున్నారు?
The Bible says that sisters must dress very simply.
మరి బైబిల్ చెప్తుంది సహోదరులు సామాన్యమైన వస్త్రధారణ కలిగి ఉండాలి.
You think our sisters have learned that?
మరి ఎంతమంది మన సహోదరులు నేర్చుకున్నారు?
No.
లేదు.
When will we learn?
ఎప్పుడు నేర్చుకుంటాం?
When persecution comes and we are chased out of our homes
శ్రమలు వచ్చినప్పుడు, మన యొక్క గృహాల్లో నుండి మనం బయటికి త్రోలబడినప్పుడు,
and you go to jail, you'll have only 2 saris there. You can't have the...
అక్కడ జైల్లోకి వెళ్ళిపోతే రెండు చీరలు ఉంటాయి. ఇక్కడ
Now you have 200 in the house, but you'll have only 2 when you go to jail.
ఇంట్లో ఉన్నప్పుడు 200 చీరలు ఉన్నాయి, జైలుకి వెళ్తే 2 చీరలు ఉన్నాయి.
Then we will become disciples.
అప్పుడు శిష్యులు అవుతాం మనం.
See, God is interested not in us making us comfortable. He's interested in making us spiritual.
దేవుడు మనల్ని సుఖ సౌఖ్యాలతో ఉండే విషయంలో శ్రద్ధ లేదు, కానీ మన ఆత్మీయానుసారులుగా చేయాలని శ్రద్ధ కలిగి ఉన్నాడు.
That's not a bad thing.
అది చెడు కాదు, అది మంచిది.
It's a good thing. Don't you want your children to be educated? Don't you want your children?
మీ పిల్లలు చదువు నేర్చుకోవాలని ఇష్టం లేదా?
Supposing you take your 3-year-old child first day to nursery class.
ఒకవేళ మీ 3 సంవత్సరాలు పెట్టాను, మొట్టమొదటి నర్సరీ క్లాస్ తీసుకెళ్ళారు.
And you know how it is, first day when the children go to nursery class.
మొట్టమొదటి రోజు నర్సరీ class పిల్లలు వెళ్ళినప్పుడు ఎలా ఉంటారు మీకు తెలిసిన?
They are crying, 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 crying at the gate, and you leave them at the gate and you come off.
ఏడుస్తూ ఏడుస్తూ ఏడుస్తూనే ఉంటారు. ఆ గేట్ దగ్గర ఏడుస్తున్న వాడిని వదిలేసి మీరు వచ్చేస్తారు.
And all strange people the child sees around, he's never seen before.
ఆ చిన్న బిడ్డ చూసినప్పుడు ఎప్పుడు చూడని వాళ్ళు అందరూ కొత్త వాళ్ళందరూ కనపడుతున్నారు.
And sees mommy going away.
అమ్మ వెళ్ళిపోతుంది, ఎందుకు అమ్మ నన్ను ప్రేమించడం మానేసి ఇక్కడ వదిలేసి వెళ్ళిపోతుంది?
He says, why mommy stopped loving me? He's left me in this strange place. And then he comes home in the 1 o'clock.
ఒంటి గంట ఇంటికి వచ్చి, అమ్మ ఎందుకు నన్ను ప్రేమించట్లేదు, ఎందుకు 4 గంటల సేపు శ్రమ పడేటట్టు ఎందుకు చేశాను?
He says, Mommy, why you don't love me? Why you make me suffer like this for 4 hours in some strange? See those children in the slums, they play in the mud the whole day. They never go to nursery, nothing. They just enjoy themselves.
ఆ గుడిసెలో ఉన్న వాళ్ళు శుభ్రంగా మట్టిలో ఆడుకుంటూ ఉంటారు, వాళ్ళ నర్సరీ లేదు, స్కూల్ లేదు, ఏం లేదు, హాయిగా ఉంటున్నారు వాళ్ళు.
Those mothers love those children so much, they never send them to school.
మరి వాళ్ళ తల్లిదండ్రులు పిల్లల్ని ఎంత ప్రేమిస్తున్నారంటే అసలు ఎప్పుడు స్కూల్ పంపట్లేదు.
In those slums, even 12 years old, they have not gone to school.
కనుక 5 సంవత్సరాలు అయినా కానీ స్కూల్కి వెళ్ళలేదు.
But you are sending me to school when I'm 4 years old.
అయితే నువ్వు 4 సంవత్సరాల నుంచి నన్ను స్కూల్ పంపిస్తున్నావు, అమ్మ నువ్వు నన్ను ప్రేమించట్లేదు, ప్రేమించట్లేదు.
You don't love me, mommy, you don't love me.
Is that child right or wrong?
ఆ బిడ్డ అలా చెప్పడం సరైందా తప్ప?
When that child becomes 25 years old, then he will understand.
ఆ బిడ్డకు 25 సంవత్సరాల వయసు వచ్చినప్పుడు అప్పుడు గ్రహిస్తాడు.
That child in the slum is still carrying bricks on the head.
మరి ఆ గుడిసెలో ఉన్నటువంటి ఆ బిడ్డ ఏమో ఇంకా నెత్తి మీద ఇటుకలు పెట్టుకుని మోస్తూ ఉంటాడు.
And your child has become somebody important.
మీ బిడ్డ చాలా ప్రాముఖ్యమైన అయిపోయాడు.
See, God loves us.
దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు.
And that's why He wants us to go through a difficult suffering so that we become useful in His kingdom.
అందుకని దేవుని యొక్క రాజ్యంలో ఉపయోగకరమైన వ్యక్తులుగా ఉండటానికి కష్టమైనటువంటి పరిస్థితులు కూడా మనం వెళ్ళాలని దేవుడు కోరుతున్నాడు.
He loves us so much, even if we cry, even if your child cries, you still take the child to school next day.
మనం ఏడ్చినా కానీ ప్రభు ప్రేమిస్తున్నాడు. మీరు కూడా అంతే, మీ పిల్లలు ఏడ్చినా కానీ తర్వాత రోజు మళ్ళీ స్కూల్ పంపిస్తారు.
You may cry when you suffer, God will still take you to the same school next day.
మీరు శ్రమ పొందినప్పుడు ఏడుస్తూ ఉండొచ్చు, అయినా కానీ దేవుడు మళ్ళీ మిమ్మల్ని అదే స్కూల్ తర్వాత రోజు కూడా పంపుతాడు.
Because He loves you.
ఎందుకంటే మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు కనుక.
I thank God for so many trials God has taken me through.
దేవుడు నన్ను అనేకమైన శ్రమలు గుండా తీసుకుని వెళ్ళాడు. దేవుడికి వందనాలు చెల్లిస్తున్నాను.
Through those trials, I have come to know God.
ఆ శ్రమల ద్వారా నేను దేవుడిని ఎరిగినాను.
I have come to fear God.
దేవుడికి భయపడటం నేర్చుకున్నాను.
I don't fear any man.
మనుషుని భయం నాకు లేదు.
Through those trials, God has given me a ministry.
ఆ శ్రమల ద్వారా దేవుడు నాకు పరిచయం ఇచ్చాడు.
I'm not going to tell you about those trials.
ఆ కష్టాలు శ్రమలన్నీ నేను ఎవరికి చెప్పను.
That is between me and God.
అది నాకు దేవునికి మధ్యలో ఉన్నది.
But you can be sure of one thing.
అయితే ఒక విషయం మీరు నిశ్చయం చేసుకోవచ్చు, దేవుడు మీకు కూడా అది చేస్తాడు.
God will do the same for you. See, many years ago, I read this verse in 2 Corinthians chapter 1.
అనేక సంవత్సరాల కిందట ఈ వచనాన్ని చదివాను. రెండో కొరింథీ మొదటి అధ్యాయం.
2 Corinthians chapter 1.
రెండో కొరింథీ మొదటి అధ్యాయం.
I was trying to find out what is the secret of a powerful ministry.
ఒక శక్తివంతమైనటువంటి పరిచర్యలో ఉన్నటువంటి రహస్యం ఏమిటని కనుగొనాలనుకున్నాను.
See, I knew God had called me to serve Him.
మరి దేవుడు నన్ను ఆయన సేవించడానికి ఎందుకు పిలిచాడు?
And I wanted a powerful ministry.
నేను శక్తివంతమైన పరిచర్య కలిగి ఉండాలనుకున్నాను.
And I saw here the secret of a powerful ministry.
శక్తివంతమైనటువంటి పరిచర్యకు కావాల్సిన రహస్యాన్ని ఇక్కడ చూశాను.
2 Corinthians 1 and verse 3 and 4.
రెండో కొరింథీ మొదటి అధ్యాయం 3-4 వచనాలు.
Please read.
కనికరము చూపు తండ్రి, సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడుగాక. దేవుడు మమ్మల్ని ఏ ఆదరణతో ఆదరించున్నాడో ఆ ఆదరణతో ఎట్టి శ్రమల్లో ఉన్న వారినైనను ఆదరించుటకు శక్తి గలవారు మొదట్లో ఆయన మా శ్రమ అంతట్లో మమ్మల్ని ఆదరించున్నాడు.
This is the secret of Paul's ministry.
ఇది పౌలు యొక్క పరిచర్యలో ఉన్నటువంటి రహస్యం.
God took him through many afflictions.
దేవుడు ఆయన అనేక శ్రమలు కూడా తీసుకెళ్ళాడు.
And in those afflictions, He gave him a strength.
ఆ శ్రమల్లో దేవుడు ఆయనకు శక్తి ఇచ్చాడు.
And that strength he was able to give to other people when he preached.
ఆ శక్తిని ఇతరులకు ఆయన ఇవ్వగలుగుతున్నాడు తను బోధించినప్పుడు.
You read that.
ఇది చదవండి ఇక్కడ మీరు.
In the Old Testament, it was not like this.
పాత నిబంధనలో అట్లా లేదు.
Old Testament, they went into the mountain and heard God and came and told people, this is what God says.
మరి పాత నిబంధనలో వాళ్ళు కొండ మీదకి వెళ్ళి దేవుడు ఏం చెప్పాడో విని ఇక్కడ వచ్చి దేవుడు చెప్తున్నాడని చెప్పారు.
See, Moses went into the mountain, he fasted and prayed and got the message and came and gave it.
మోషే కొండ మీదకి వెళ్ళినాడు, ఉపవాసం ఉన్నాడు, ప్రార్థన చేసినాడు, దేవుడు ఏం చెప్పాడు మళ్ళీ కొండ దిగి వచ్చి ప్రజలతో చెప్పేశాడు.
Now, some people think you can get ministry like that today also.
మరి ఈ దినాన్ని కూడా మీరు అటువంటి పరిచర్య కలిగి ఉంటారని కొంతమంది అనుకుంటున్నారు.
Okay, now I have to speak on Sunday.
సరే, నేను ఆదివారం మాట్లాడాలి, నేను ఒక రోజు ఉపవాసం ఉంటానా, కొండ మీదకి వెళ్తాను.
Okay, I will fast and pray one day and you won't get message. That is all Old Testament.
అదంతా పాత నిబంధన, ఇప్పుడు రాదు అట్లాంటి వర్తమానం.
New Testament, it is different.
ఇప్పుడు నూతన నిబంధనలో ఇది వేరే వ్యత్యాసంతో.
You have to go through suffering for many years before you have a message.
నువ్వు ఒక వర్తమానాన్ని కలిగి ఉండే ముందు అనేక సంవత్సరాలుగా శ్రమలు గుండా వెళ్ళాలి.
Somebody asked me some time ago, Brother Zac, how long it took for you to prepare that message which you preached that day?
కొంతకాలం క్రితం ఒక ఆయన అడిగారు, సహోదరుడు జాకారు, మీరు పలానా రోజు ఇచ్చినటువంటి వర్తమానానికి సిద్ధపడటానికి ఎంత సమయం పట్టింది?
I said, 40 years.
నేను 40 సంవత్సరాలు అన్నాను.
40 years.
40 సంవత్సరాలు.
Where does the message come from?
ఎక్కడి నుంచి వచ్చింది వర్తమానం?
Just sit at the table with the book for 4 hours and prepare a sermon? Not like that.
ఏదో టేబుల్ దగ్గర కూర్చుని ఒక 4 గంటల సేపు పుస్తకంలో రాసుకుని ప్రసంగం సిద్ధపరచుకోవడమా?
It comes, all the sermons that Jesus preached in the Gospels, it came from 30 years of preparation,
యేసుక్రీస్తు ప్రభువారు సువార్తల్లో బోధించినటువంటి ప్రసంగాలు అన్నీ కూడా 30 సంవత్సరాల అనుభవం, శ్రమలతో కూడినటువంటివి, శ్రమలతో కూడినటువంటివి.
of suffering, of suffering. Should I tell you some of the sufferings Jesus, one or two sufferings Jesus went through?
యేసుక్రీస్తు ప్రభువారు వెళ్ళినటువంటి ఒకటి రెండు శ్రమల గురించి మీకు చెప్పనా?
I don't know whether you've noticed this. If you read the Bible carefully, you notice it.
మీరు బైబిల్ చాలా జాగ్రత్తగా చదివితే మీకు తెలుస్తుంది, మీరు గమనించారు లేదో నాకు తెలియదు.
Let me show you something.
మీకు ఏదో చూపిస్తాను.
In Luke's Gospel, chapter 4, we read when Jesus was preaching,
లూకా సువార్త 4వ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువారు బోధిస్తున్నప్పుడు ప్రజలు అన్నారు,
the people said, Luke 4:22.
లూకా సువార్త 4వ అధ్యాయం 22 వచనం.
Read carefully now. Sometimes we don't read the Bible carefully, then we miss something.
చాలా జాగ్రత్తగా బైబిల్ చదవండి, లేనట్టయితే మనం కొన్ని గమనించకుండా ఉంటాం.
And I want you to notice something here you may have never noticed in your whole life.
ఒకవేళ మీ జీవితకాలం అంతట్లో ఎప్పుడు గమనించినటువంటి సంగతి ఇక్కడ మీరు గమనించాలని కోరుతున్నాను.
Luke 4:22.
లూకా సువార్త 4:20.
All the people were speaking well of him and wondering at the gracious words which were falling from his lips. They were saying, is this not Joseph's son?
అప్పుడు అందరూ ఆయన గూర్చి సాక్ష్యం ఇచ్చుచు ఆయన నోట నుండి వచ్చిన దయగల మాటలకు ఆశ్చర్యపడి ఈయన యోసేపు కుమారుడు కాడా అని చెప్పుకొనుచుండగా ఏమని పిలుస్తున్నారు?
What did they call him? Joseph's son.
యోసేపు కుమారుడు అంటే ఆయన విషయంలో సంతోషించారా?
Were they happy with him? Yes, they were all speaking well of him.
అవును, అందరూ ఆయన గురించి మంచిగా చెప్తున్నారు.
Okay, now turn to Mark chapter 6,
mark సువార్త 6వ అధ్యాయం చూడండి, 3వ వచనం.
verse 3. Mark 6, verse 3.
Mark సువార్త 6వ అధ్యాయం 3వ వచనం.
Is this not the carpenter, the son of Mary?
ఇతడు మరియ కుమారుడు కాడా? ఇతడు వడ్రంగి కుమారుడు కాదా?
And last part, they took offense at him.
మరి చివరి వచనంలో ఆయన విషయమై అభ్యంతరపడి, అతని విషయం ఆయన విషయం అభ్యంతరపడ్డారు.
They got offended with him. Now, what do you learn when you compare these two verses?
ఈ రెండు వచనాలను పోల్చి చూస్తే ఏమి నేర్చుకుంటారు?
When they were happy with him, they called him Joseph's son.
వాళ్ళు ఆయన విషయమై సంతోషంగా ఉన్నప్పుడేమో యోసేపు కుమారుడు కాడా అన్నారు.
When they were angry with him, they called him Mary's son.
మరి ఆయన మీద కోపం వచ్చినప్పుడు అంటారు మరియ కుమారుడు కాడా అంటారు.
What is the meaning?
దాని అర్థం ఏంటి
We don't know who the father is. This is Mary's son.
అంటే తండ్రి ఎవరో మాకు తెలియదు, మరియ కుమారుడు.
That was part of the suffering that he endured for 30 years in Nazareth.
నజరేతులో 30 సంవత్సరాలుగా ఆయన ఇటువంటి శ్రమను బాధను అనిపించాడు.
When he was little 8-year-old boy going to school
ఆయన చిన్న 8 సంవత్సరాల వయసు కలిగినటువంటి బాలుడిగా పాఠశాలకు వెళ్తున్నప్పుడు ఒకడు వేరే ఇతర పిల్లలు
with the other boys, these people sitting on the side of the road will say,
road పక్కన కూర్చున్న వాళ్ళు చూసి చెప్తారు, అబ్బాయి చూడు అక్కడ, ఆ ప్రక్కన అబ్బాయి, ఆయన పేరు యేసు, ఆయన తల్లి పేరు మరియా, తండ్రి ఎవరో మాకు తెలియదు.
you see that boy there? That boy on that side? His name is Jesus. His mother is Mary. We don't know who the father is. How will you feel if somebody says that about your son?
మీ కుమారుని గురించి ఎవరన్నా ఇట్లా అంటే దాని గురించి మీరు ఎట్లా భావించుకుంటారు?
How will you feel if somebody says that about you?
మిమ్మల్ని గురించి ఎవరన్నా ఇట్లా అంటే మీరు ఏమనుకుంటారు?
From childhood, as you grow up.
చిన్నప్పటి నుండి అలా ఎదుగుతున్నప్పుడు
Mary's son, Mary's son, Mary's son. We don't know who the father is.
మరియ కుమారుడు, మరియ కుమారుడు, మరియ కుమారుడు, తండ్రి ఎవరో మాకు తెలియదు
That is the offense which he grew up with.
అంటే అటువంటి అభ్యంతరకరమైన పరిస్థితులు ఆయన ఎదిగాడు.
If you want to know how much Jesus suffered inwardly, you have to ask the Holy Spirit to show you some of these things.
యేసుక్రీస్తు ప్రభు వారు మనసులో ఆయన ఎంత వ్యధ చెందాడో, బాధపడ్డాడో తెలుసుకోవాలంటే పరిశుద్ధాత్మ దేవుడు మీకు బయలుపరచమని అడగాలి.
Why did Jesus suffer that?
ఎందుకు యేసు ప్రభు వారు అట్లా శ్రమ పొందారు?
Because even today there are some people who are born in adultery
ఈ దినాన్ని కూడా అనేక మంది ప్రజలు వ్యభిచారంలో పుట్టేవాళ్ళు ఉంటారు, లోకమంతటా కూడా.
all over the world. People whose father nobody knows.
ఆ తండ్రి ఎవరో ఎవరు తెలియదు.
And the mother in adultery bore a child.
మరి వ్యభిచారం ద్వారా తల్లికి కుమారుడు పుట్టాడు.
And Jesus loves that child.
మరి యేసుక్రీస్తు ప్రభు ఆ బిడ్డను ప్రేమిస్తున్నాడు.
And Jesus wants to be the savior of that child also.
యేసుక్రీస్తు ప్రభు ఆ బిడ్డ కూడా రక్షకుడు కాబోతున్నాడు.
And as that child grows up with all the suffering of people calling him all types of names,
మరి అన్ని రకాలైనటువంటి పేర్లు పెట్టి ప్రజలందరూ ఆ బిడ్డను పిలుస్తున్నప్పుడు, ఆ శ్రమలు గుండా వెళ్తున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఆ బిడ్డతో చెప్పగలరు, నీవు ఎటువంటి పరిస్థితి గుండా వెళ్తున్నావు నాకు కూడా తెలుసు, ఎందుకంటే నేను కూడా అదే పరిస్థితిని ఎదుర్కొన్నాను.
Jesus can say to that child, I also know what you're going through, because I face the same thing myself. He's an example.
ఆయన ఒక మాదిరి.
Jesus suffered so many things For our sake.
యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు అనేకమైన సంగతులు ఎట్లా శ్రమపడ్డారు.
See another example.
మరి ఒక ఉదాహరణ చెప్తాను.
In John chapter 7 and verse 5.
యోహాను సువార్త 7వ అధ్యాయం 5వ వచనం.
It says about Jesus' brothers.
ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు సహోదరుల గురించి చెప్పండి.
He had four brothers, we read in Mark 6:3.
Mark సువార్త 6వ అధ్యాయం 3వ వచనంలో చదువుతా, ఆయన నలుగురు సహోదరులు ఉన్నారు.
But here it tells us his brothers did not believe in him.
ఆయన సహోదరులైనను ఆయన యందు విశ్వాసం ఉంచలేదు.
Now we would think that if Jesus is growing up in our home, such a good life, everybody will believe in him.
మనం అనుకుంటాం యేసుక్రీస్తు ప్రభువారు కనుక మన ఇంట్లో పెరుగుతున్నట్టయితే ఎంత మంచి జీవితం, ప్రతి వాళ్ళు కూడా ఆయన యందు విశ్వాసం ఉంచుతారు.
These four brothers saw their elder brother Jesus growing up in the same house, never committing a sin, and they didn't believe in him.
అయితే ఈ నలుగురు సహోదరులు వాళ్ళ సొంత అన్న అదే ఇంట్లో పెరుగుతున్నాడు, ఏ పాపం చేయలేదు, యథార్థమైన జీవితం, అయినా ఆయన యందు విశ్వాసం ఉంచలేదు.
They teased him and troubled him and persecuted him in so many ways.
రకరకాలుగా కష్టపెట్టారు, శ్రమ పెట్టారు, రకరకాల పేర్లు పెట్టి పిలిచారు.
And he bore it silently.
ఆయన మౌనంగా ఇవన్నీ భరించాడు.
He never sinned.
ఆయన ఎప్పుడు పాపం చేయలేదు, వాళ్ళతో మళ్ళీ తిరిగి ఎప్పుడు కొట్లాడలేదు, ఎప్పుడు మంచిగానే ఉన్నాడు.
He never fought back with them. He was always good to them, teaching us how to be good to people who are evil towards us.
మన ఎడల ఎవరైతే దుష్టులుగా ప్రవర్తిస్తారో వారి ఎడల కూడా మనం ఎట్లా మంచిగా ఉండాలో చూపించాడు.
See, these things have taught me many things in my life.
నా జీవితంలో ఇట్లాంటి అనేకమైన పాఠాలు నేర్పించినాయి.
How to be good to people who are evil towards me.
మన ఎడల కీడు చేసే ప్రజలకు మనం ఎట్లా మంచిగా ఉండాలి.
I see Jesus' example.
నేను యేసుక్రీస్తు ప్రభువాన్ని మాదిరిగా చూస్తున్నాను.
I'm just trying to tell you that Jesus' ministry came out of this 30 years of suffering.
అంటే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పరిచర్య ఈ 30 సంవత్సరాల శ్రమ ద్వారా వచ్చిందని మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను.
And John's ministry came out of 30 years of suffering, out of many years of suffering.
మరి యోహాను యొక్క పరిచర్య కూడా అనేక సంవత్సరాల శ్రమ ద్వారానే వచ్చింది.
And that is why Jesus said, in the world you'll have tribulation.
అందుకొరకే యేసుక్రీస్తు ప్రభువారు అన్నారు, లోకంలో మీకు శ్రమ కలుగును.
From the birth pains of suffering, a baby will come out.
శ్రమల ద్వారా, ఈ ప్రసవ వేదన ద్వారా శిశువు జన్మిస్తున్నారు.
From the suffering will come out an anointing, a ministry, a power.
ఈ యొక్క శ్రమల ద్వారానే అభిషేకం వస్తుంది, పరిచర్య వస్తుంది, శక్తి వస్తుంది.
That is how all the prophets were.
ఆ రీతిగా ప్రవక్తలందరికీ ఇట్లా సంభవించింది.
See Jeremiah, what a mighty anointed ministry he had.
Jeremiah ఎంత శక్తివంతమైనటువంటి అభిషేకించబడిన పరిచర్య కలిగి ఉన్నాడు.
But they treated him so badly, they put him in a pit in the ground.
ఆయన ఎంత బాధ పెట్టారంటే ఆయన ఒక బందీగా లోపల వేశారు.
They beat him, hammered him.
ఆయన కొట్టారు, సుత్తితో కొట్టారు.
All the prophets were persecuted like that.
మరి ప్రవక్తలందరూ కూడా ఇట్లా హింసింపడ్డారు.
So what I'm trying to say is, don't be afraid of suffering.
మీకు చెప్పగలేదు ఏంటంటే శ్రమల గురించి మీరు భయపడదు.
If you take it in a good way, a mighty power will come through your life.
మీరు మంచి మార్గాన్ని విధానంలో ఇట్లా వెళ్తున్నట్టయితే బలమైన శక్తి మీ మీదకి వస్తుంది.
And now, when we don't have suffering, is the time to prepare for that suffering.
ఇప్పుడు శ్రమ లేనప్పుడు శ్రమల కొరకు సిద్ధపడే సమయం ఇది.
Now is the time we must be prepared.
ఇదే ఈ సమయంలో మనం సిద్ధపడాలి.
That when suffering comes, we'll be ready.
శ్రమ వచ్చినప్పుడు మనం సిద్ధంగా ఉండాలి.
We must be filled with the Holy Spirit now.
పరిశుద్ధాత్మతో ఇప్పుడే నింపబడాలి.
And how did the Lord prepare John to see this vision of the future?
మరి ప్రభు ఈ భవిష్యత్తును గురించినటువంటి దర్శనం చూడటానికి ప్రభు యోహాను ఎట్లా సిద్ధపరిచారు?
The first thing the Lord showed John was a vision of himself.
యోహానుకు ప్రభు చూపించిన మొదటి సంగతి ఏమిటంటే శ్రమ, అవమానపరచబడేటువంటి దర్శనం, తన గురించినటువంటి దర్శనం.
About himself. He said, John, before you see the future, when you see all the suffering that God's people are going to go through in the future,
మరి యోహాను నీ భవిష్యత్తును చూసే ముందు, భవిష్యత్తులో దేవుని ప్రజలు పొందబోయే శ్రమలన్నీ చూసే ముందు నువ్వు ఎంతో నిరుత్సాహపడిపోతావు.
you'll get very discouraged. So first of all, you must see me.
మొట్టమొదటి నువ్వు నన్ను చూడాలి.
See, for example, in Revelation chapter 13,
ఉదాహరణకి ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం చూడండి.
it says about the Antichrist.
అంత్యక్రీస్తుని గురించి చెప్పబడింది.
Now, this is something which is going to come in the world.
ఈ లోకంలోనికి రాలేనటువంటి సంఘటన గురించి
And the Antichrist, verse 5, was given a mouth speaking arrogant words and blasphemies, and authority was given to him to act for 42 months.
5వ వచనంలో డంబపు మాటలను దేవదూషణలను పలుకు ఒక నోరు దానికి ఇయ్యబడెను, మరియు 42 నెలలు తన కార్యము జరుపుకున్న అధికారం దానికి ఏర్పాటైను.
For 3.5 years, this Antichrist was blaspheming against God and Jesus Christ.
3.5 సంవత్సరాలుగా ఈ అంత్యక్రీస్తు దేవుని మీద, యేసుక్రీస్తు ప్రభువారి మీద దూషణ మాటలు పలుకుతున్నాడు.
It says in verse 6, he blasphemed against God and his name.
6వ వచనంలో దేవుని దూషించుటకును ఆయన నామమును ఆయన గుడారము పరలోకమందు దూషించిన నోరు తెరచెను.
And not only that, verse 7, he made war with the saints and overcame them.
7వ వచనంలో మరియు పరిశుద్ధులతో యుద్ధము చేయను, వారిని జయింపను దానికి అధికారం ఇవ్వబడెను.
And anybody who did not worship him, he persecuted them.
ఎవరైతే దానికి పూజించలేదో వాళ్ళు హింసించినాడు.
And even the saints are being killed.
పరిశుద్ధులు కూడా చంపబడ్డారు.
And there are many things like that you read.
ఇట్లా అనేకమైన సంగతి మీరు చదవచ్చు.
How the devil was angry with God's people.
దేవుని ప్రజలంటే అపవాది ఎట్లా కోపంతో ఉంటాడు.
So before seeing all that, God said to John, if you see all that, you'll get discouraged.
ఇవన్నీ చూసే ముందు దేవుడు యోహానుతో చెప్పాడు, ఇవన్నీ నువ్వు ముందు చూస్తే నేను నిరుత్సాహపడిపోతావు.
So first of all, you must see me.
మొట్టమొదటిగా నీవు నన్ను చూడాలి.
So the first chapter of Revelation is a vision of Jesus Christ.
ప్రకటన గ్రంథంలో మొదటి అధ్యాయం యేసుక్రీస్తు ప్రభువాని గురించిన దర్శనం.
So that teaches us one very important lesson.
అది ఒక ప్రాముఖ్యమైన పాఠం మనకు నేర్పిస్తుంది.
The first thing we need to see as we look into the future is a vision of Jesus Christ.
మన భవిష్యత్తులోనికి చూస్తున్నటువంటి మొట్టమొదటి సంగతి ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువాని గురించిన దర్శనం.
And Jesus stood there before John and he told him, Revelation 1:17, don't be afraid.
యేసుక్రీస్తు ప్రభువారు యోహాను ముందు నిలబడారు. తనతో చెప్పారు, ప్రకటన గ్రంథం 1:17, నువ్వు భయపడవద్దు, నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతులనైతిని కానీ ఇదిగో యుగయుగములు సజీవున్నాను.
I am the first, I am the last. I am the living one. I was dead and I'm alive. And I have the keys of death.
మరణం యొక్క పాతాళ లోకం యొక్క తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నవి.
Did you hear that? I have the keys of death.
వింటున్నారా? మరణం యొక్క తాళపు చెవులు నా దగ్గర ఉన్నాయి.
See, death is like a door.
ఈ మరణం అనేది ఒక ద్వారం, తలుపు లాంటిది.
A door by which we leave this world and go to another world.
అంటే ఈ లోకాన్ని మీరు విడిచిపెట్టి మరి ఒక లోకంలోకి వెళ్ళడానికి మధ్యలో ఉన్న తలుపు అది.
Who opens that door?
ఎవరో తలుపు తెరుస్తారు?
Who has got the key for that door?
ఆ తలుపు తెరవడానికి ఎవరి దగ్గర ఉన్నాయి తాళపు చెవులు?
Jesus. That's what he said.
యేసుక్రీస్తు ప్రభు దగ్గర. అదే అంటున్నారని.
No, John, don't worry.
యోహాను, నువ్వు కంగారు పడద్దు,
Nobody can kill you before I open the door.
నేను ఆ తలుపు తెరిచేంత వరకు ఎవరు నిన్ను చంపలేరు.
I find great comfort in that.
దాని ద్వారా నేను ఎంతో ఆదరణ పొందుతున్నాను.
A lot of people may try to kill me, but they can't kill me.
అనేక మంది ప్రజలు నన్ను చంపడానికి ప్రయత్నం చేస్తారు కానీ చంపలేరు.
Do you believe that?
నమ్ముతున్నారా?
I believe it.
నేను నమ్ముతున్నాను.
I believe that nobody can kill me till Jesus opens the door.
యేసుక్రీస్తు ప్రభు వారు ఆ తలుపు తెరిచేంత వరకు ఎవరు నన్ను చంపలేరు.
I cannot die in an accident, cancer, or persecution, or anyway, till Jesus says, okay, your time is up. Now you have to go.
యేసుక్రీస్తు ప్రభు వారు సరే నీ సమయం అయిపోయింది వెళ్ళొచ్చాను తలుపు తెరిచేంత వరకు నేను ప్రమాదంలో కానీ క్యాన్సర్ కానీ వేరే రకమైన ద్వారా కానీ మరణం పొందను.
I don't know how I'll die and when I'll die.
నేను ఎప్పుడు చనిపోతానో ఎట్లా చనిపోతానో నాకు తెలియదు.
But I know that I will die only when Jesus opens the door.
అయితే ఒకటి మాత్రం ఖచ్చితంగా తెలుసు, యేసుక్రీస్తు ప్రభు వారు ఆ తలుపు తెరిచినప్పుడు మాత్రమే నేను చనిపోతాను.
That I am absolutely sure. How I die, when I die, that is in God's hands.
ఎప్పుడు చనిపోతానో ఎట్లా చనిపోతానో అది దేవుని చేతిలో.
But I know one thing.
అయితే ఒకటి తెలుసు,
Nobody can push me through that door.
ఎవరు కూడా ఆ ద్వారం గుండా నన్ను ముందు నెట్టలేరు.
People may try, but they cannot.
ప్రజలు ప్రయత్నం చేయొచ్చు కానీ వాళ్ళు చేయలేరు.
Do you have that faith?
ఆ విశ్వాసం ఉంది.
That is the first thing you need to see for the future.
భవిష్యత్తు గురించి మనం చూడవలసిన మొదటి సంగతి, అనేక మంది విశ్వాసులు మరణం అంటే భయపడుతూ జీవిస్తున్నారు.
So many believers are living afraid of death. You think my death is in some doctor's hands when I'm sick?
నేను అనారోగ్యంతో ఉన్నప్పుడు నా మరణం డాక్టర్ గారి చేతిలో ఉందనుకుంటున్నా?
No.
కాదు.
10,000 doctors cannot save my life when Jesus opens the door.
యేసుక్రీస్తు ప్రభు వారు తలుపు తెరిచినట్టయితే 10,000 మంది డాక్టర్లు ఉన్నా కానీ నా ప్రాణాన్ని రక్షించలేరు.
And 10,000 people trying to kill me cannot kill me till Jesus opens the door.
యేసుక్రీస్తు ప్రభు వారు తలుపు తెరవకపోయినట్టయితే 10,000 మంది నన్ను చంపడానికి ప్రయత్నం చేసినా కానీ చంపలేరు.
All of you, I hope all of you will have that faith.
నేను అనుకున్నాను మీరు అందరూ అదే విశ్వాసం కలిగి ఉన్నారు.
Then you will not be afraid of people trying to threaten you.
అప్పుడు ప్రజలు మిమ్మల్ని భయపెట్టినప్పుడు మీరు భయపడరు.
There should be no fear in my heart.
నా హృదయంలో ఏ భయం ఉండకూడదు.
You know, there were 3-4 things that Jesus was totally against.
యేసుక్రీస్తు ప్రభు వారు పూర్తిగా వ్యతిరేకించిన 3-4 సంగతులు ఉన్నాయి.
He was always against sin.
ఆయన ఎల్లప్పుడూ పాపాన్ని వ్యతిరేకించాడు.
He was always against demons.
ఆయన ఎల్లప్పుడూ దయ్యాలను వ్యతిరేకించాడు.
He was always against sickness.
ఆయన రోగాన్ని వ్యతిరేకించాడు.
And he was always against fear.
ఆయన భయాన్ని ఎప్పుడు వ్యతిరేకించాడు.
Please remember these 4 things.
ఈ 4 విషయాలు జ్ఞాపకం పెట్టుకోండి.
Jesus was always against sin,
యేసుక్రీస్తు ప్రభు వారు ఎల్లప్పుడూ పాపాన్ని వ్యతిరేకించాడు, రోగాన్ని వ్యతిరేకించాడు, దయ్యాన్ని వ్యతిరేకించాడు, భయాన్ని వ్యతిరేకించాడు.
sickness, demons, and fear. You read the Gospels.
సువార్తలు చదవండి.
Wherever he saw sin, he wanted to drive it out.
ఆయన ఎక్కడ పాపమును చూసినా కానీ దాన్ని వ్యతిరేకించాడు.
He would tell people, don't sin again, don't sin again.
మరలా నువ్వు పాపం చేయొద్దు, మరలా నువ్వు పాపం చేయొద్దు.
Wherever he saw sickness, he was driving out sickness, driving out sickness.
రోగం ఎక్కడ వచ్చినా కానీ ఆయన రోగాన్ని పారద్రోలాడు, స్వస్థపరిచాడు.
Wherever he saw demons, he was driving out demons, driving out demons.
ఆయన ఎక్కడ దయ్యాలు చూసినా దయ్యాలను వెళ్ళగొడుతూ వెళ్ళగొడుతూ వచ్చాడు.
And wherever he saw fear, he said, don't be afraid, don't be afraid, fear not, fear not, fear not.
భయం ఎక్కడ వచ్చినా కానీ మీరు భయపడద్దు, భయపడద్దు, భయపడద్దు అని చెప్తూ వచ్చాడు.
Jesus Christ is the same yesterday, today, and forever.
యేసుక్రీస్తు ప్రభు నిన్న నేడు నిరంతరం ఒకే రీతిగా ఉన్నాడు.
I believe he does not want to see sin in my life.
ఆయన నా జీవితంలో ఏ పాపం చూడడానికి ఆయన ఇష్టపడలేదు.
I also believe that he does not want to see sickness in my life.
ఇంకా నేను నమ్మేది ఏంటంటే నా జీవితంలో ఏ రోగం చూడడానికి ఆయన ఇష్టపడలేదు.
He may sometimes permit it, like he permitted it in Paul's case, like a thorn in the flesh, to make me more holy.
కొన్నిసార్లు పౌలు జీవితంలో ఒక ముళ్ళు నుంచినట్టుగా నాకు ఏదైనా నాకు అనారోగ్యం అనుమతించవచ్చు, నన్ను ఇంకా పరిశుద్ధంగా చేయడానికి.
So, that he may permit to, because I'm becoming too proud to humble me or something like that.
ఒకవేళ నేను ఇంకా అతిశయిస్తుంటే, గర్విస్తుంటే నన్ను తగ్గించడానికి, దీనిగా చేయడానికి అట్లా అనుమతించవచ్చు.
Because Paul was given a sickness to humble him.
అయితే పౌలును తగ్గించడానికి దేవుడు ఆయనకు ఒక అనారోగ్యం పెట్టాడు.
So, sometimes God may permit that.
కొన్నిసార్లు దేవుడు మనకు అది అనుమతించవచ్చు.
But that is not his perfect will.
అయితే ఆయన పరిపూర్ణమైన చిత్తం కాదు.
For some better reason, he may permit it sometimes.
ఒకవేళ ఇంకా మంచి కారణం కొరకు అది అట్లా చేయొచ్చు.
But he never allows it without a purpose.
అయితే ఒక ఉద్దేశం లేకుండా ఎప్పుడైనా అనుమతించదు.